B P nine Time News ప్రజాహితం ప్రగతిశీలం.
నేడు చెరుకు పంటను పండిస్తున్న రైతాంగానికి మరియు చక్కెరను ఉత్పత్తి చేసే పరిశ్రమలపై కేంద్రం అనుసరిస్తున్న విధానాలకు, అంతర్జాతీయ మార్కెట్ విధానాలపై ఐక్య ఉద్యమాన్ని చేపడతామని అఖిల భారత ప్రగతిశీల రైతాంగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి ప్రభాకర్ పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా నేడు నిజాం షుగర్ ఫ్యాక్టరీని పరిశీలించేందుకు వచ్చిన మంత్రి శ్రీధర్ బాబుకు రైతు సంఘం నాయకులు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వి ప్రభాకర్ మాట్లాడుతూ, గతంలో తెలంగాణ మలిదశ ఉద్యమంలో రాష్ట్రం ఏర్పడితే ఫ్యాక్టరీని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ప్రభుత్వ రంగంలోనే నడిపిస్తామని హామీ ఇచ్చిన ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ రైతాంగాన్ని మోసం చేసిందని తెలిపారు. మాజీ ఎంపీ ఎమ్మెల్సీ కవిత ఫ్యాక్టరీ ఆస్తులను కాజేయడానికి, తానే ఫ్యాక్టరీని నడపడానికి కుట్రలు పన్ని నడిచే ఫ్యాక్టరీని బంద్ చేశారని గుర్తు చేశారు. ఈ ఫ్యాక్టరీలో గల యంత్రాలను గోకరాజు గంగరాజు రాత్రి సమయంలో తరలించ యత్నించారని, చిత్రీకరించిన కొంతమంది విలేకరులపై ఒత్తిడి చేశారని జ్ఞాపకం చేశారు. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన ప్రజా పాలనలో రైతుల, ప్రజల, కార్మికుల అభిప్రాయాలను గౌరవించే విధంగా పాలన కొనసాగాలని అభిప్రాయపడ్డారు. చెరుకును పండించే రైతాంగానికి సీడ్స్ ను, ఎరువులను, మందులను సీడ్స్ పైన ఇచ్చే టన్నుకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెల్లించి ఫ్యాక్టరీని నడుపుటకు కృషి చేయాలన్నారు. సారంగపూర్లో సహకార రంగంలో కొనసాగిన చక్కెర ఫ్యాక్టరీని కొందరు రైతుల పేరుతో వ్యాపారం చేసేందుకు చూస్తున్నారని, రైతులకు ఇవ్వకుండా చక్కెర ఫ్యాక్టరీ చైర్మన్ గా కలెక్టర్ను నియమించి నడిపించాలని విన్నవించారు.
ఎకరాల సాగు భూమి బాన్సువాడ నియోజకవర్గం నుంచి మొదలుకొని ఇక్కడ దాకున్న విషయాన్ని తమరి పెద్దలకు తెలియంది కాదు కానీ జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అందుకనే గోకరాజు గంగరాజు గారు ఉన్న మిషన్లు ఎత్తుకపోయింది అనే విషయాన్ని ఈ సందర్భంగా కూడా గుర్తు చేస్తా ఉన్నాను. కొంతమంది విలేకరుల పైన కూడా కక్ష సాధింపు చర్యలు చేశాడు ఆ వీడియోలు తీసినందుకు ఆనాటి మా సమావేశంలో. అందుకని కవిత గారు కూడా, కవిత మాజీ ఎంపీ ఎమ్మెల్సీ ఈ ఫ్యాక్టరీలో ఉన్న భూముల్ని కబ్జా చేయడానికి, ఈ ఫ్యాక్టరీని తనే నడుపుకోవడానికి అనేక కుట్రలు కుతంత్రాలు చేసి మున్నమోపిందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పక తప్పదు అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అందుకనే ప్రజాపాలన, ప్రజల అభిమానం, ప్రజల ఇష్టాలు గౌరవించండి అని దయచేసి నేను గుర్తు చేస్తా ఉన్నాను. చెరుకు ఫ్యాక్టరీ నడవాలంటే కేంద్రంలో ఉన్న అంతర్జాతీయ చక్కెర ఫ్యాక్టరీ యొక్క విధానాన్ని మార్చాలి. మినిమం టన్నుకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఉండే విధంగా మరొక ఐక్య ఉద్యమం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం కేంద్రం మీద కొట్లాడదాం, కానీ ఎన్ఎస్ఏ ఫ్యాక్టరీని మనం ప్రారంభించుకుందాం. రెండవది, తెలంగాణలోనే ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలోనే ఏకైక సహకార రంగంలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీని స్వార్థపరులు నాశనం చేశారు. దాన్ని ప్రారంభించాలి. ఇవాళ కొంతమంది వ్యక్తులు వ్యాపారం కోసం రైతులకు ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ ముందు తీసుకొస్తా ఉన్నారు. సహకార రంగంలో ఎందుకు ఫెయిల్ అయింది, ఆ కమిటీ ఏం చేద్దాం అని చెప్పేసి మనం ప్రారంభించుకోవాలి, సహకార రంగంలో ఉంచాలి అని చెప్పేసి నేను తమరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వ్యాపారులకు గొప్ప చెప్పొద్దు, చైర్మన్లు మీరు పెట్టండి, కలెక్టర్ గారు ఉంటారు, పెద్దలు, అవినీతిని దీన్ని జరగకుండా చూడాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఏది ఏమైనా ఈ రోజు కార్మికుల సమస్యల్ని చర్చించుకుందామంటే గేట్ కాడి నుంచి లోపల రానియద్దు. మంత్రి గారికి, కాబోయే మంత్రి గారికి, మాజీ మంత్రి గారికి, శాసనసభ్యులకు చెప్తా ఉన్నా, కార్మికుల్ని షుగర్ ఫ్యాక్టరీ ఈ ఫ్యాక్టరీ పనిచేసిన కార్మికుల్ని గేటు దగ్గరికి లోపల రానియకపోతే ఎవరి కోసం ఈ చర్చ అన్న మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను దయచేసి. ఎందుకంటే మీ ప్రతిపక్షంలో మీరు మేము కలిసి కొట్లాడాం కార్మికుల కోసం, మరి ఆ కార్మికులు రానియకపోతే ఎట్లా, మరి దేనికోసం? అందుకని అన్న నెట్టేసారు చూసా, నేను మీకు ఫోన్లు చేస్తా సార్, మీకు కూడా దయచేసి షుగర్ ఫ్యాక్టరీని నడపడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు. రైతులకు సీడుకు సబ్సిడీ ఇవ్వాలి, అవసరం అనుకుంటే రుణ వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి. ఆ రకంగా ఇస్తే షుగర్ ఫ్యాక్టరీ లాభాలు నడుస్తుంది. లేదా ఎన్టీ రామారావు హిందూపురం తీసుకుపోయి నాశనం చేశాడు, ఇంకో జహీరాబాద్ తీసుకుపోయి నాశనం చేశారు. మీరు ఆ విధంగా కాకుండా మూడు పూలు ఆరు కాయలుగా దీన్ని వికసించే విధంగా, కార్మికులు బతికే విధంగా, బోధన్ పట్టణ వ్యాపారులు బతికే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం వామపక్ష పార్టీల ప్రతినిధి బృందం తరఫున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మా బృందానికి టైం ఇస్తే మెమోరాండం ఇస్తామని పెద్దలకి.
కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ ప్రజాపంథ జిల్లా నాయకులు బి మల్లేష్, బోధన్ మండల కార్యదర్శి పడల శంకర్, సుల్తాన్ సాయిలు, సిపిఎం పార్టీ నాయకులు J Shankar Goud, Yeshala Gangadhar, Gopi, C P I M L new democratic నాయకులు పి వరదయ్య, డి పోషెట్టి తదితరులు.
B P nine Times News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట బెల్ను క్లిక్ చేయండి.